హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో ఇప్పుడు సమ్మర్ సీజన్ కదండి, మామిడికాయలు ఎక్కువ వస్తాయి కాబట్టి ఇలా మటన్ మామిడికాయ కలిపి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకోండి, పావు కిలో మటన్ తీసుకోండి. బాగా శుభ్రం చేసుకుని వాటర్ అంతా తీసేసి ఈ విధంగా మటన్ తీసుకున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అప్పటికప్పుడు దంచి వేసుకొని టేస్ట్ బాగుంటుంది. అర టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం మంటలో ఒక 5 విజిల్ వరకు రానివ్వండి. ఇప్పుడు కుక్కర్ చల్లారినాక మూత తీస్తే ఈ విధంగా ఉంటుంది. ఇది పక్కన పెట్టుకోండి. నేను మీడియం సైజ్ మామిడికాయని తీసుకున్నాను. బాగా పుల్లగా ఉంటే కొంచెం తక్కువ తీసుకోండి, మరి పులుపు ఎక్కువైనా బాగోదు కాబట్టి. ఇలా పైన చెక్కు తీసేసి క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, దాంతో తురుముకోవాలి. కొంచెం పెద్దగానే తురుముకోండి. మీరు ముక్కలుగా కట్ చేసి కూడా తీసుకోవచ్చు, మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో నేనైతే తురుము తీసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం తురుముకున్నాక ఇది పక్కన పెట్టుకోండి. మసాలా రెడీ చేసుకోవాలి. కొద్దిగానే చేసుకోండి, మీరు రోలు ఉంటే రోట్లో అయినా చేసుకోవచ్చు. చిన్న అల్లం ముక్క, ఒక 6 వరకు ఎల్లుల్లిపాయ రేకులు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసి ఒకసారి మిక్సీ వేసుకోండి. తర్వాత టీ గ్లాస్తో అర గ్లాస్ వరకు వాటర్ వేసుకుని మధ్య మధ్యలో తిప్పుతూ ఫైన్ పేస్ట్లా చేసుకోండి. ఈ విధంగా ఎక్కువ మసాలా ఏం వేయనవసరం లేదు. ఇది పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ ఉల్లిపాయలు బాగా వేయించుకోండి. ఈ విధంగా వేగినాక 4 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకోండి. ఒకసారి కలుపుకున్నాక మటన్ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది వాటర్ అలాగే ఉంచేసి ఓన్లీ పీసెస్ మాత్రం వేసుకుని, ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకోండి. కొంచెం మటన్ని మగ్గనివ్వండి.
ఈ విధంగా వేగినాక యూట్యూబ్ కష్టాలండి, కరెంటు పోయింది, అయినా కంటిన్యూ చేశాను. ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోండి. ఈ విధంగా వేగినాక మా కారం చాలా తక్కువగా ఉంటుంది, అందుకే ఎక్కువ వేస్తున్నాను. మీరు మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఒక స్పూనున్నర వరకు కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మటన్లో వాటర్ ఉంది కదండి, అది కూడా వేసేసి తురుము ఉడకడానికి కూడా సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను ఇంకో గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. ఇంత పలచగా వాటర్ వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుని మీడియం మంటలో మటన్ ఉడకనివ్వండి. ఇలా సగం వరకు ఉడికి కొంచెం వాటర్ చిక్కబడింది కదా, ఇప్పుడు తురుమును వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి, మీరు పీసులు వేసుకున్నా ఈ టైంలోనే వేసుకోవాలి. నేనైతే తురుము వేసుకున్నాను. ఇప్పుడు పూర్తిగా మంటను సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు గ్రేవీ కొంచెం పలుచుకున్నట్టు అనిపించవచ్చు, కానీ చల్లారినాక ఇంకా చిక్కబడుతుంది. అంతేనండి, మామిడికాయ Mutton curry రెడీ అయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Like అయితే చేయండి. Thank you.